కొద్ది జల్లలు పడ్డాయి, జల్లలును సిబ్లికాలు మొత్తం 8 కిలో అయితే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం చిన్న వలలు వేసిన సీతారామ చిట్టి చిట్టలు. ఇగో చిన్న జల్లలు పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. చిన్న జల్లలు, పాపర్లు, సిబ్లికాలు, పాపర్లు కాదు ఇవి. ఇగో దగ్గర దగ్గర పడ్డాయి. చిన్న వలలు, జపాన్ వలలు ఇవి. మన దొడ్డు వలలు కాదు, జపాన్ వలకైతే మంచిగా పడతాయి. ఇంకా ఇవి సిబ్లికాలు అంటారు వీటిని, మేము మాత్రం సిబ్లికాలు అంటాం. ఇగో చిన్న జల్లలు, ఇవి మస్తు ఉంటుంది కూర. ఇది కుడితే మాత్రం కూడా మస్తు ఉంటుంది, తిమ తిమ అంటది ఘోరంగా. మన తేలు కుడితే చూడు, తేలు కుట్టినట్టు ఉంటుంది సేమ్. చిన్నది నారజల్ల మస్తు ఉంటుంది. దీన్ని మనం కూర వండుకుంటే, పులుసు పెట్టుకుంటే మాత్రం ఖతర్నాక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి సిబ్లికాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇవి మాత్రం పాపర పిల్లలు ఏం కాదు, ఇవి పాపర పిల్లలు ఏం కాదు, ఇవి సిబ్లికాలు అంటాం మేము. సిబ్లికాలు, కొంటె ముక్కలు కూడా అంటారు, రెండు పేర్లు ఉంటాయి. ఈ పాపర పిల్లలు లెక్క ఉంటాయి సేమ్. ఇంకా చిన్నగా ఉంటే ఉలిసెలు అంటారు, ఉలిసెలు అవి వేరే ఉంటాయి. ఉలిచెలు కాదు ఇవి, సిబ్లికాలు. ఉలిచెల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి. ఉలిచెలు ఎర్ర ఎర్రగా ఉంటాయి కదా, ఇవి కాదు. పాపర సంబంధం లెక్క ఉంటాయి కానీ పాపర కాదు ఇవి, గింతే ఉంటాయి. ఇంకా కొంచెం దొడ్డు ఉంటాయి కానీ అంతకన్నా పెద్దగా కావు ఇవి. వీటికి వేసినా ఇవి పడుతున్నాయి. ఇప్పుడైతే ఇగో చిన్న జల్ల దగ్గర దగ్గర పడ్డది, చిన్న జల్లలు పడుతున్నాయి, ఇవి సిబ్లికాలు పడుతున్నాయి. ఇవి మాత్రం వేసిన ఫ్రెండ్స్. ఇవి తీసుడు కూడా నేను ఈ పేగుతో తీస్తాను, ఎందుకంటే వీటి మూతిని బట్టి ఎగ్గితే కుచ్చుకపోతుంది అన్నమాట. ఈ పేగు బట్టి గుంజేస్తాను. దీని ఒకసారి నోరు పట్టి ఎగ్గేద్దాం. అబ్బో తెగిపోతుంది, అత్తలేదు. ఒక చేత్తో ఇట్లా వలని ఇట్లా అంటే వస్తుంది కానీ ఇట్లా అంటే అత్తలేదు. తీసిన. ఇలా అల్కా ఎగిరిపోయింది చేప. దాన్ని తీద్దామన్నారు కదా, వెళ్ళిపోయింది. చిన్న జల్ల, చిన్న జల్లను నోరుతో తీసుడు బాగా కష్టం. దీంతో తీయరాదు జర, దీంతో జాగ్రత్త డీల్ చేయాలి, లేకపోతే కసకని దిగుతాయి. <laughs> పండ్లతో తీసేసిన. రెండు పడకడ జంట జంటలు పడుతున్నాయి ఇక. జంట జంటలు సిబ్లికాలు చూడండి. రెండు రెండు, ఈడ రెండు పడ్డాయి. దీన్ని కూడా తీర్చిద్దాం. ఇలా మాత్రం ఇవే కూర వండుకుంటా సూపర్ ఉంటుంది. ఇటు కూర వండుకోవాలి. ఆహా, మూతి కుట్టిందంటే పెదలు మొత్తం పోతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆట ఆడుతుంది నీళ్ళల్లో. వావ్, చూడండి సిబ్లికో ఇది ఎర్రగా ఉంది, రెడ్ కలర్ వాడుతుంది, రెడ్ కలర్లో ఉన్నది ఆట ఆడుతుంది. <laughs> దగ్గర దగ్గర పడ్డాయి మూడు, ఒకటి నాలుగు తీసిన కొద్ది వెళ్తూనే ఉన్నాయి. పాపర్లు మాత్రం, పాపర్లు అన్న సారీ, సిబ్లికాలు మాత్రం తీసిన కొద్ది వెళ్తూనే ఉన్నాయి. ఇక దగ్గర దగ్గర పడ్డాయి, నాలుగు పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. 1 2 3 4, 4 పడ్డాయి. పటాపటా మన దందాన్ని కూడా ఎక్కుంటా పోవాలి. చాలా దూరం వేసిన నేను కడపొంటి, కొంచెం గడ్డపొంటి అని ఎన్ని గడ్డపొంటి అని వేసిన ఆ గడ్డపొంటి పడ్డాయి ఫ్రెండ్స్. ఇవేంద్ర బాబోయ్ బాగా పడ్డాయి. ఇక చూడు ఒక్కటెక్కడ కుప్పలు కుప్పలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడ్డాయి అన్ని కుప్పలు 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 కుప్పలు. అయ్యయ్యయ్యయ్య అన్నీ అవే. ఓ నాయను ఇక్కడ చూడగో మడగట్టినాయి ఒక్కడెక్కడ 10 గల పడ్డాయి ఇగో అన్నీ అవే. అయ్యో అగో ఇగ్గిన కొద్దీ అవే సిబ్లికాలగో. అయ్యో <laughs> ఇంత కొడితే పాత వాళ్ళు వేసినా కొత్తదే లేదు, కొత్తది ఎత్తే ఎంత పడాలో చూడు పాతదానికే. ఇక కుప్పల కుప్పల పడ్డాయి ఫ్రెండ్స్, ఈ రకంగా పడ్డాయి చేపలు మొత్తం ఇక లైన్ పడ్డాయి. ఇంకా అక్కడ కూడా ఇగో ఇవి ఇక్కడ నుండి ఇగో చిన్న జల్ల, చిన్న జల్ల. ఈ ముళ్ళు జాగ్రత్త ఉండాలి, లేకపోతే వేసి కూర్చుడే. అక్కడ దాక్కున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన వలలు బాగానే ఉన్నాయి, పైన కొద్ది ఇంకున్నాయి చూడండి. అగో పడతాయా చాలా ఒడిసేటట్లేవు ఫ్రెండ్స్. ఇటు దన దన మన పిట్టగా పీకినట్టు పీకాలే. తలకాయలు పట్టి తలకాయలు పట్టి ఇగ్గితే నా లేకపోతే రావు. అల్కగా ఉన్నది కానీ మూతికి కొడితే మాత్రం పెదలు వలిగిపోతాయి. కొంచెం జాగ్రత్త చూసుకోవాలన్నమాట. ఇట్లా తీసుడు కరెక్ట్ కాదు కానీ చేతుల కెమెరా తీస్తానా.
మంచి చేపలతోని చెడు చేపలు కూడా పడతాయి చూడండి. మనకు అక్కరాని పరకలు ఇవి. ఇగో చూడు ఎట్లా పడ్డాయి. ఇవన్నీ తీయాలంటే ఘోరంగా అవుతుంది. ఇగో మొత్తం సీదరకు, ఇది అంతా అక్కరాందే. అంటే ఎండాకాలం అయితే ఎండ పోసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎండ పోతే ఎండ అయి ఖరాబ్ అవుతుంది, వాసన వస్తుంది. ఇవన్నీ తీసి పడేయాలి ఇప్పుడు. ఇగో తీసి పడేయాలంటే మస్తు సేపు అవుతుంది. కానీ ఒక సంచిలో పెట్టి మురుగ పెడతాయి వీటిని. తీయడం అంటే కాదు, వీటితో పాటు ఈ సీతర కూడా పడుతుంది. చూడండి కొద్దిగా ఇదంతా మొత్తం బెల్లం కొడిపే, ఇది దులిపితే రాదన్నమాట. ఇది మన చైనా వలలు కదా, ఈ చైనా ఒకేలి కాబట్టి ఇవి రాలేదు. దొడ్డు వాళ్ళకైతే రాలుతుంది, కానీ ఈ సన్న వలలకు రాలది. ఫ్రెండ్స్, వీటికి జాగా లేనట్టుగా చూడండి, వీటికి జాగా లేనట్టుగా ఎట్లా పడ్డాయి చూడండి. ఇక చూడు ఫ్రెండ్స్, మూడు పడ్డాయి, వీటికి జాగా లేదా? ఇంత దారుణమా? కుప్ప ఒకటే కాడ ఉన్నది కదా, ఇది చూడు మొత్తం ఒకటే కాడ ఎట్లా కుప్పలు పెట్టుకునే చూడు మూడు. వావ్, ఇటు ముక్కలు చేసి మంచిగా పులుసు పెట్టుకుంటే నా సావిరంగా సాంబార్ ఎక్సలెంట్ ఉంటుందిగా, సూపర్ ఉంటుంది. రావట్లేదు, బాగా తట్టింది కాబట్టి వస్తలేదు. చూడండి, రెండు జంటగా ఒకటే కాడ ఎట్లా పడ్డాయి చూడు, రెండు ఒకటే కాడ పడ్డాయి. వాస్తవంగా ఏంటంటే నేను వీటిని కూరకనే వేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే రవ్వులు ఊకే రవ్వులు అవుతున్నాయి. రవ్వులు తింటే జర ఊకే రవ్వులు అయ్యే వరకు కొంచెం మంచిగా అనిపిస్తలేదు. ఈ చిన్న చేపలు వేసుకొని కూర వండుకుంది, మంచిగా సాంబార్ చేసుకుందాం అని వేసిన. చూడండి, పచ్చదారం ఉన్నది, పచ్చదారం కాడనే పడ్డాయి. ముత్తంత వల ఉంది, పచ్చదారం కాడ కొద్దిగా వల చూడండి మీరే, ఆ ముత్తంత వల కాడ పడ్డది.
వావ్, కొద్ది చేపలు పడ్డాయి, చిన్న చేపలు, సిబ్లికాలు, చిన్న జలలు. 8 కిలోల చేపలు పడ్డాయి. 8 కిలోలు, 8 కిలోలకి ఎక్కువనే అవుతాయి, తక్కువ అయితే కావు. కూరకనే వేసిన ఫ్రెండ్స్, నేను మాత్రం కూరకనే వేసిన. కొన్ని ఒక కిలోని పడతాయి కావచ్చు. రేపు ఇలా సాంబార్ పెట్టుకుందామని వేసిన చిన్న వలలు. చిన్న వలలు అయితే 8 కిలోల చేపలు పడ్డాయి. 8 కిలోలకి ఎక్కువనైతే కానీ తక్కువ అయితే కావు. మొత్తం సిబ్లికాలు, చిన్న జలలు. ఆహా, తీసే వరకు మాత్రం బాగా టైం అయింది, 11 అవుతుంది, తక్కువ అవుతుంది టైం మాత్రం 11 అవుతుంది. పొద్దుగాల నుండి తీస్తే ఇగో ఇప్పుడు ఒడిసినాయి. ఇగో చేతులన్నీ పాడైనాయి, ఏళ్ళన్నీ పాడైనాయి. Okay friends, bye.